Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి 26 అక్టోబర్ 2025. ఈ మార్కెట్ ఉదయం 8 గంటలకే స్టార్ట్ అవుతుంది. 8 గంటల నుండి మధ్యాహ్నం 1 గంటల వరకు జరుగును. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫ్రాబాదీ, బన్నీ, సోలాపూర్, బూరి గేదెలు వస్తుంటాయి. ఈ మార్కెట్కు అన్ని రకాల బ్రీడ్ గల గేదెలు వస్తుంటాయి. మీడియం, హెవీ సైజ్ గేదెలు కూడా వస్తుంటాయి. ఈ మార్కెట్కు హైదరాబాద్ చుట్టుపక్కల నుండి పెద్ద పెద్ద డైరీ ఫామ్ నుండి గేదెలను తీసుకొస్తుంటారు. ఎక్కువగా వ్యాపారస్తులే తీసుకొస్తుంటారు ఈ మార్కెట్కు. ఎర్రగడ్డ మార్కెట్కి ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. సూడి గేదెలు అంటే 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 8 నెలల సూడి గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్కు సూడి ప్లస్ పాలిచ్చే గేదెలు కూడా వస్తుంటాయి. చూడొచ్చు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హ్యాండ్ మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన ఆవులు ఇవి. ఆవులు మరీ ఎక్కువ రావు, ఒక 15 నుండి 20 ఆవుల మధ్యలో వస్తుంటాయి ప్రతి వారం. ఈ వారం అయితే ఒక 15 వరకు వచ్చినాయి ఆవులు. చూపిస్తాను చూడండి. ఇవన్నీ పచ్చి ఆవులు ఉన్నవి. ఈయన వారం నెల అయిన ఆవులు ఉన్నవి
మొత్తం
రెండు బర్రెలు తీసుకున్నా.
ఎక్కువగా.
రెండు బర్రెలు తీసుకున్నా. ఎంత పడ్డాయన్న రెండునే?
1,40,000.
1,40,000 చెప్తా అని చెప్పారన్నా?
చెప్పుడు వాళ్ళు 1,60,000 1,70,000 దాకా చెప్పారు.
1,40,000కి ఇచ్చారు. ఇది ఎన్ని నెలలు చూడన్నా ఇది బర్రె?
ఇది 7 నెలలు ఉంది, అది 6 నెలలు ఉంది.
పాలు ఏమైనా ఇస్తుందన్నా?
పాలు 4 4 ఇస్తాను అన్నారు. ఇది అంతే అది అంతే అన్నాడు.
ఇది ఈయనే కానా? ఇప్పుడు ఏమైనా ఇస్తున్నాయా?
ఈయన ఇప్పుడు అది లీటర్ లీటర్ ఇస్తుందట, 2 లీటర్లు ఇస్తుందట.
ఓకే ఓకే ఓకే. ఇది జాతి ఏంటన్నా ఇవి?
జాతి ఇది ముర్రా ఉంది.
ఇది ఓకే, ఇది హర్యానా.
ఇది హర్యానా బర్రె ఉన్నట్టు.
ఓకే ఓకే అన్న.
హర్యానా.
ఇది ఎన్నో ఈత ఉంటాయి అన్న ఇది?
ఇది రెండోటి ఉన్నట్టు, ఇది మూడోటి.
ఓకే ఓకే. మీకు ఇంటి దగ్గర బర్రెలు ఉన్నాయన్న?
ఉన్నాయి.
ఎప్పుడైనా ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇంత ముందుకు వచ్చినాం.
ఎలా అనిపించాయి అన్న రేట్లు?
పోయిన అంగడి వస్తే కుదరలే, మళ్ళీ ఈ అంగడి వచ్చి రెండు
ఓకే ఓకే. రేట్లు ఎలా అనిపించాయన్న?
రేట్లు జర ఎక్కువనే ఉన్నాయి.
జర ఎక్కువగానే. ఓకే అన్న. ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన బర్రెలు సక్సెస్ అయినాయన్నా?
సక్సెస్ అయినాయి అవి.
ఓకే అన్న, thank you.
పరీక్షలు అయితే అది చెకప్ అయితే కంటే సక్సెస్ అవుతున్నాయి.
Okay okay. చూడొచ్చు, ఈ రెండు బర్రెలు 1,40,000కి సేల్ అయినవి.
ఏ ఛానల్ మీది?
చూడొచ్చు, ఒక్కొక్కటి 70,000 చొప్పున పడ్డది, 70,000. చూడొచ్చు, దీనికి పాల నరం కానీ అటర్ కానీ గేదె చాలా బాగుంది. ఇది 6 నెలలు ఉంది. ఈ బర్రె 7 నెలలు ఉంది. ఇది కూడా 70,000 పడ్డది. రెండు కలిపి 1,40,000, 1,40,000. చూడొచ్చు.
బర్రెలు తీసుకున్నారన్నా?
మూడు.
మూడా? ఒక పడ్డ రెండు బర్రెలు.
ఒక పడ్డ రెండు బర్రెలు.
ఇప్పుడు పడ్డ ఎంత పడ్డది అన్న ఇది?
ఇది 51.
51 చెప్తే అని చెప్పారన్న?
65 చెప్పినాడు.
65 చెప్పి 51కి ఇచ్చారు. ఇది జాతి ఏంటి అనేది?
ముర్రా.
ముర్రాలో పంచకళ్యాణి.
పంచకళ్యాణి.
సూర్యాన ఉందన్న?
చూడేం లేదు.
దీని వయసు ఎంత ఉంటుంది అన్నది?
2 సంవత్సరాలు ఉంటుంది.
2 సంవత్సరాలు ఉంటుందా? Okay okay. ఈ బర్రెలన్నీ ఎంత పడ్డాయి?
ఇది 1,20,000 చెప్తే 80,000కి ఇచ్చినాం.
80,000. ఎన్ని నెలలు చూడన్నా?
9 నెలల సీడి.
9 నెలలు చూడి. ఓకే. ఇది ఏంటి జాతి ఏంటి అనేది?
ఇది ముర్రా.
రెండు మూరనా? ఓకే. మరి పెద్ద బర్రె ఎంత పడుతుంది అన్న ఇది?
అది 1,00,000.
1,00,000. ఎన్ని నెలలు చూడన్నా?
6 నెలల సీడి.
6 నెలలు చూడా? Okay okay. ఇది 6 నెలలు చూడంటే 1,00,000 పడ్డది. చూడొచ్చు, రెండు ముర్రా జాతి క్వాలిటీ గేదెలే. చూడొచ్చు. ఇదేమో 1,00,000 రూపాయలు పడ్డది. చూడొచ్చు, ఇది 6 నెలలు చూడండి. ఇది 9 నెలలు చూడి 1 మంత్లో డెలివరీ అవుతుంది.
ఓరోరు ఎక్కువ తక్కువ ఉంటుంది.
ఇది ముర్రాజాతి పట్ట 51,000కి సేల్ అయింది, 51,000. దీని వయసు వచ్చి 2 సంవత్సరాలు అని చెప్తున్నారు. తీసుకున్నావా అన్న? మొత్తం ఎన్ని బర్రెలు తీసుకున్నారు? 6. ఈ బర్రె ఎంత పడ్డదన్న? జాఫరాబాద్ ఎంత పడ్డదన్న? 1,40,000. ఎన్ని నెలలు చూడు అన్న ఇది? ఏ నెల? ఓకే. చూడొచ్చు, ఇది 1,40,000 పడ్డదంటే ఏ నెలలు చూడు ఉంది. వెనకాల ఎంత పడ్డదన్న అది?
అన్నీ ఒకటే సార్.
అది కూడా 1,40,000నా? ఎన్ని నెలలు చూడండి అది?
అది 7 నెలల పైన ఉంటుంది.
ఇది ఏ నెలలు?
దారాలు పట్టు ఈ నెలలు చూసుకోవాలి.
ఇది కూడా 1,40,000 పడ్డదంటే ఎన్ని నెలలు చూడి. ఇది కూడా ఎన్ని నెలలు చూడి. చూడొచ్చు, అన్ని రెండు బర్రెలు కూడా హెవీగా ఉన్నాయి. ఈ బర్రె కూడా 1,40,000 పడ్డది. మొత్తం ఈయన 6 బర్రెలు తీసుకున్నారు. ఇది 8 నెలలు చూడి. చూడొచ్చు దీని అడ్డరు. ఇది కూడా జాఫరాబాద్ క్రాస్, దీన్ని గిర్ర అంటారు. ఇది ఏ నెలలు ఉంది. ఈయనే తీసుకున్న రైతు. ఇది కొద్దిగా బన్నీ మిక్స్ అయింది. ఇది 1,00,000 రూపాయలు పడ్డది, 6 నెలలు. ఇది కూడా ఇది ఏ నెలలు చూడు ఉంది. ఇది 1,00,000 రూపాయలు పడ్డది. చూడొచ్చు, మొత్తం 6 బర్రెలు ఇది తీసుకున్న రైతు ఈయనే. అన్న ఎంత కొన్నారు ఇది? 1,20,000. బర్రె 1,20,000కి సేల్ అయింది. అన్న పాలు ఎన్ని ఇస్తుంది అండి ఇది? రోజుకు 10 లీటర్లు పాలు వస్తుంటే ఉదయం 5, సాయంత్రం 5. ఇది డెలివరీ ఒక 2 మంత్స్ అవుతుంది దీని దుడ్డే.
ఈ బర్రె 95,000కి సేల్ అయింది. 7 నెలలు చూడుందంట, 7 months pregnancy, 95,000కి సేల్ అయింది. బర్రె అయితే హెవీ సైజ్ ఉంది ఇది. ఎంత కొన్నావు అనేది? ఎంత కొన్నారు?
58.
58? పాలు ఇస్తుంది అనేది?
అది చెప్పి 6 అన్నారు.
ఓకే ఓకే. ఉదయం 3 సాయంత్రం 3? Okay okay. ఈయన ఎన్ని రోజులు అవుతుంది అనేది? ఎన్ని నెలలు అవుతుంది?
3 నెలలు అవుతుంది.
3 నెలలు అవుతుంది. 78,000 చెప్తే ఏం చెప్పారన్నా?
లక్ష చేసిన.
78 ఇచ్చారు. దీని దొడ్డ ఏదైనా చనిపోయిందా?
ఇది అది.
ఈయన ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ అయ్యి?
అది కావచ్చు నెల.
ఎలా వద్దా? ఓకే. పాలు ఎన్ని ఇస్తుంది అన్న ఇది?
ఇస్తుందని చెప్పిన 4, 5.
ఓకే, ఉదయం 4 సాయంత్రం 4. చూడొచ్చు, ఇది ఉదయం 4 సాయంత్రం 4, రోజు 8 లీటర్లు పాలు ఇస్తుంది అంటే 78,000కి సేల్ అయింది. ఇది జాతి ఏంటి అనేది? Okay okay
మేము కొనుక్కోపోయేటోళ్ళం.
okay okay. ఈ ముర్రా జాతి అని చెప్తున్నారు. చూడొచ్చు దీన్ని అడ్డరు. జాఫరాబాద్ బుల్ ఇది.
क्या नाम है ना उसका?